ఈరోజు నైట్ స్పెషల్ అయితే బెల్లం అన్నం, అలాగే చిక్కుడుకాయ కర్రీ, వేడివేడి అన్నం చేస్తున్నా. అలాగే ఇక్కడైతే పాలు కూడా పెట్టేసిన బెల్లం అన్నానికి. అలాగే పాలకైతే స్టవ్ వెలిగిస్తాం. అలాగే బెల్లం అన్నం, బెల్లం అన్నానికి ముందుగానే బియ్యం కడిగేసి పెట్టేసిన 2-3 సార్లు. చాలాసేపు అయితే ఒక అర్ధ గంట నానబెట్టేసినాను. అలాగే దీంట్లోకైతే పెసరబ్యాలు ఒక గ్లాస్ వేసేసినాను. పెసరబ్యాలు వేసేస్తే చాలా టేస్ట్ ఉంటుంది బెల్లం అన్నము, అందుకని పెట్టేసిన. అలాగే కొబ్బరి కూడా ఉంది ఇక్కడ. పాలు ఉడికిన తర్వాత నేను చిక్కుడే ఉడికిస్తాను. నేనైతే ఒక కొబ్బరి గిన్నె తీసుకున్నాను. అలాగే దీంట్లోకైతే తరిగేస్తాను. ఇట్లా సన్నగా తరిగేసుకుంటే చాలా కొబ్బరి బాగుంటుంది. అట్లా ఇష్టం లేదనుకునే వాళ్ళు తుడమొచ్చు. అలాగే నేనైతే కొబ్బరి వేస్తున్నాను. పాలు పచ్చి పాలు వేస్తే వాసన వస్తుంది, అందుకనే వేడి చేసుకోవాలి. పాలు బాగా ఒక మరుగు వచ్చేంత వరకు ఉడికించుకోవాలి. ఇప్పుడైతే నేను పాలు దింపేస్తున్నా. అలాగే చిక్కుడుకాయలు కూడా పెట్టేసిన. ఇట్లయినా తర్వాత వేసుకునే టేస్ట్ ఉంటుంది చిక్కుడుకాయ. నేనైతే ఉడకబెడుతున్నాను. అలాగే దాంట్లోకి అయితే తగినంత లావు ఉప్పు, అలాగే దాని మీదకైతే మూత కూడా వేసేస్తాం. ఇట్లా వేసి ఉడకబెడితే అన్నంలోనే ఉడుకుతాయి, మెత్తగా ఉంటుంది. పిల్లలు కూడా బాగా ఇష్టంగా తింటారు. ఇట్లా డైసీలైనా వేసుకోవచ్చు, లేదంటే కుక్కర్లైనా ఒక 3 విజిల్ పెట్టేసినామంటే మెత్తగా అయిపోతుంది. తర్వాత బెల్లం వేసేసుకోవచ్చు. మీకు ఎలా ఈజీ అనిపిస్తే అలా చేసుకోండి. నేనైతే డైస్లో పెట్టి చేస్తే టేస్ట్ ఉంటుంది అనేసి డైస్లో పెట్టేసిన.
అలాగే ఇవైతే ముందు ఉడికిస్తాను. అలాగే మనకైతే అన్నం కూడా ఉడికిపోతుంది. అలాగే ఇక్కడైతే చిక్కుడుకాయలు కూడా ఉడుకుతున్నాయి. ఆ చిక్కుడుకాయలు అయితే ఒక 5 నిమిషాలు అయితే ఉడుకుతుంది, టైం పడుతుంది. ఇదైతే బెల్లం అన్నం. నేనైతే ముందు ఏదైనా కానీ ముందు నానబెట్టుకుంటే బియ్యం అన్నం కూడా బాగా పొడుగు వస్తుంది, టేస్ట్ కూడా బాగా మెత్తగా ఉంటుంది అన్నము. అందుకని నేను ముందుగానే ఒక అర్ధ గంట చేయాలనుకున్నప్పుడు అర్ధ గంట ఏదైనా నానబెట్టేస్తాను. ఇప్పుడైతే ఇంకా ఉడకాలి మనకి. అలాగే కొబ్బరి కూడా వేసేసిన దీంట్లోనే బాగా మెత్తగా ఉడికిపోతుంది. అలాగే చిక్కుడుకాయలు ఉడికే లోపల అనేసి నేను టమోటా, ఉల్లిగడ్డ, పచ్చిమిర్చి అన్నీ కడిగి రెడీగా పెట్టేసినాను. నాకైతే ఇక్కడ బెల్లం కూడా ఉంది. అలాగే బెల్లము ఇప్పుడైతే బెల్లం దంచి చేస్తాను నేను. అంటే దంచి పెట్టుకుంటాను, అన్నం లేక వేస్తలేను. అన్నం మెత్త ఉడికిన తర్వాతనే బెల్లం వేసుకోవాలి, లేకుంటే నానమాలు పడుతుంది, అన్నం ఉడకదు, టేస్ట్ కూడా మనకేం ఉండదు. పెసరబ్యాలు ఎప్పుడైనా వేసుకోకుండా చేసుకుంటే వేసుకొని చేసుకోండి, చాలా టేస్ట్ ఉంటుంది. అలాగే నేనైతే పచ్చిమిరపకాయలు అయితే దంచేస్తాను. బెల్లం అన్నం కాబట్టి దగ్గర ఉండి చేసుకోవాలి, లేదంటే మాడిపోవడము అడగంటడము ఏదో ఒకటి జరుగుతుంది. ఇదైతే ఒక 5 నిమిషాలు పడుతుంది. నేనైతే బియ్యాన్ని కూడా కడిగేసి పెట్టేసిన.
అలాగే ఒకసారి చిక్కుడుకాయలు కూడా చూసుకుందాం. చిక్కుడుకాయలు చపాతి అయితే చాలా టేస్ట్ ఉంటుంది. అలాగే నేను చపాతి కూడా చేసుకుంటున్నాను. మా పిల్లలకి ఇట్లా కర్రీ చపాతి ఉంటే చాలు, బాగా ఇష్టంగా అలాగే బాగా ఆడుకుంటా మడత పెట్టించుకొని తింటారు మా పిల్లలు చపాతి కర్రీ. అలాగే ఇవైతే ఇంకా ఒక 5 నిమిషాలు ఉడకాలి. ఇంకా అన్నం అయితే బాగా ఉడకాలి. నేను అంత లోపల ఇది ఉడికి అది ఉడికే లోపల చపాతి పిండి కలిపేస్తాను.
Excuse me madam.
అన్నం అయితే బాగా ఉడికిపోయింది. చెప్పలేదు, ఆడబెట్టు
మా ఉల్లిగడ్డలు తెచ్చిన.
ఆడబెట్టు. ఇప్పుడైతే అన్నం బాగా ఉడికిపోయింది.
మా ఏం చేస్తున్నామా
బెల్లం అది చిక్కుడు.
అది?
అలాగే ఇట్లా బెల్లం సిమ్లో పెట్టి కలుపుకోవాలి, లేదంటే అడుగంటుతుంది. అలాగే చిక్కుడుకాయలు కూడా ఉడికిపోయినాయి. నేనైతే చిక్కుడుకాయలు దింపేస్తా. అలాగే ఇతలైతే సిమ్లో బెల్లం అన్నం పెట్టేసి ఇతల తిరువాతకి వేసేస్తా.
బాగా వేసాము.
అక్కడైతే బెల్లం మగ్గుతుంది, అంతగా బాగా కరగాలి అది. అంత లోపల తిరువాతకి వేయచ్చు అనేసి ఇతల బాగా పెట్టేసిన. ఇదైతే కొంచెం తేమ పోతే చేస్తా. నేను ఇంకా ఇది మా పిల్లల కోసం అని ఇది చిక్కుడుకాయ ఇంకా ఉల్లిగడ్డ కర్రీ కూడా చేయను నేను. అలాగే ఇదైతే బాగా వేడైంది. ఆయిల్ ఒకసారి అడుగంటుతుంది, బెల్లం కూడా కలిపేస్తా బెల్లం అన్నానికి. నూనె అయితే బాగా వేడైంది. జీలకర్ర, ఆవాలు, అలాగే ఉల్లిగడ్డ, పచ్చిమిర్చి, ఇదైతే కొద్దిగా ఎర్ర కావాలి. అలాగే నేను ముందుగానే లావు ఉప్పు వేసేసిన, అందుకని సాల్ట్ తక్కువ వేస్తున్నాను. అలాగే పసుపు. ఉల్లిగడ్డ త్వరగా వేగాల ఎర్రగా అనుకుంటే మనం పసుపు వేసుకోవాలి, త్వరగా వేగిపోతుంది ఉల్లిగడ్డ. అలాగే టమోటా, నేనైతే 2 టమోటాలు తీసుకున్నాను. గ్రేవీ లాగా వస్తుంది, అలాగే బాగా టేస్ట్ ఉంటుంది, పిల్లలు కూడా బాగా ఇష్టంగా తింటారు. అందుకని 2 టమోటా తీసుకున్నా. ఇదైతే సిమ్లో పెట్టి మగ్గించుకోవాలి బెల్లం అన్నం. అలాగే కారం, అది మగ్గుతుంది కదా, ఒకసారి కలిపేస్తా. అలాగే దీంట్లోకైతే నేను అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసేస్తా. అలాగే కొబ్బరి కూడా వేస్తే అంతనే మిక్సీ పట్టినా.
అలాగే అల్లం వెల్లుల్లి పేస్ట్, ఇదైతే కొద్దిగా పచ్చి వాసన పోయేంత వరకు కలుపుకోవాలి. అలాగే ముందుగా ఉడకపెట్టిన చిక్కుడుకాయలు ఇస్తున్నా. బాగా ఉప్పు కారం పట్టేలాగా బాగా చిక్కుడుకాయకి కలిపేద్దాము ఒకసారి. అలాగే కలిపేసిన అది కూడా ఇంకా ఒక 2 నిమిషాలు పడుతుంది. సిమ్లో పెట్టి రెండు మగ్గించుకుందాము. మనకైతే ఒకసారి చిక్కుడుకాయ కర్రీ చూసేద్దాం. చిక్కుడుకాయ కర్రీ అయితే రెడీ అయిపోయింది. కొద్దిగా ధనియాల పొడి వేసేస్తా. ఒకసారి కలిపేస్తా ధనియాల పొడి వేసేసి. స్మెల్ అయితే సూపర్ వస్తుంది చిక్కుడుకాయ కర్రీ. ఇప్పుడైతే నేను ఇది దింపేసి అన్నం కూడా పెట్టేస్తా. అలాగే ఇవతల బెల్లం అన్నం పెట్టేస్తా. బెల్లం కూడా బాగా మగ్గిపోయింది. బాగా అన్నం మెత్త మెత్తకు పట్టుకుంది అనుకో అన్నము బెల్లం బాగా టేస్ట్ ఉంటుంది. ఇప్పుడైతే బాగా బెల్లం కూడా కరిగిపోయింది, అన్నం కూడా బాగా మెత్త ఉడికిపోయింది. అదిగా ముందుగా కాగబెట్టుకున్న పాలు, అలాగే యాలకులు ఒక్కసారి కలిపేస్తా. పాలు వేసిన తర్వాత ఎక్కువ ఉడకబెట్టుకోకూడదు. ఒక 5 నిమిషాలు మగ్గిపోయిందంటే చాలు మనకి. ముందుగానే వేడి చేసి పెట్టేసినాం కాబట్టి పాలు ఎక్కువ ఉడకాల్సిన అవసరం లేదు. నెయ్యి అంటే నెయ్యి కూడా వేసుకోవచ్చు. నేనైతే నెయ్యి వేయకుండా చేసేసిన. కొందరు నెయ్యి ఇష్టపడరు కదా, అందుకని ఇట్లా కూడా. కొందరు నెయ్యి ఇష్టపడని వాళ్ళు ఇట్లా చేసుకొని బెల్లం అన్నం తినొచ్చు హ్యాపీగా.
బెల్లం అన్నం అయితే 2 నిమిషాలు పెట్టేసి బంద్ చేసేస్తే అలాగే ఒక దిక్కు అన్నం కూడా ఉడికిపోతుంది. అలాగే చపాతీ కూడా కలిసేస్తాను నేను. 2 నిమిషాలు అయిపోయింది. బెల్లం అన్నం అయితే రెడీ. గుమగుమలాడుతుంది, వేసుకొని తినడమే. కొంచెం చల్లగా అవుతుంది అంత లోపల అన్నము. అలాగే చపాతీ కూడా కలిసేస్తాను. ఇప్పుడైతే బెల్లం అన్నం దింపేసి చపాతీ కలిసేస్తా. నేనైతే చపాతీ కాల్చడం అయిపోయింది. అలాగే ఒక దిక్కు అన్నం కూడా ఉడికేస్తుంది. అలాగే చపాతీ కూడా కలిసేసిన. అలాగే స్టవ్ అయితే బంద్ చేసిన. అన్నం అయితే ఉడకాలి ఇంకా ఒక 5 నిమిషాలు. వంటలు అయితే అన్నీ అయిపోయినాయి. ఒకసారి చూద్దాం రండి. అన్నం,
వేడి వేడి అన్నం, బెల్లం అన్నం.
బెల్లం అన్నం. అలాగే మా పిల్లలు అయితే వేసుకొని తిన్నారు. బాగా వేడివేడిగా ఉంటే టేస్ట్ ఉంటుందని. అలాగే చపాతి, అలాగే చిక్కుడుకాయ కర్రీ. నేనైతే ఇప్పుడు వేసుకొని చపాతి అలాగే బెల్లం అన్నం తింటా. అలాగే చపాతి, అలాగే బెల్లం అన్నం. ఇంకా వేడి వేడిగానే ఉంది. అంతే వేడిగా ఉంది, చేయగలుగుతుంది అందుకని కింద పెట్టుకొని తింటున్నా. చపాతి అయితే మెత్తగా ఉంది.
చాలా టేస్టీగా ఉంది ఫ్రెండ్స్. చూస్తానే నోరు ఊరిపోతుంది కర్రీ.
చాలా అంటే చాలా చాలా టేస్ట్ ఉంది. చపాతీలకి హైలైట్.
మా అమ్మ ఫేవరెట్ ఏం కర్రీ అమ్మా? చిక్కుడుకాయ. చిక్కుడుకాయ కర్రీ మా అమ్మ ఫేవరెట్ కర్రీ.
కర్రీ చపాతీ సూపర్ ఉంది. ఇప్పుడైతే బెల్లమన్నం కూడా టేస్ట్ చేసేస్తా. వేడి వేడిగా ఉంది, అందుకే కొంచెం తీసుకున్నా. నములుతుంటే కొబ్బరి కూడా మెత్తగా అయిపోయింది, ఇంకా టేస్ట్గా ఉంది కొబ్బరి కూడా. అలాగే పెసరబ్యాళ్ళు వేసిన, యాలక బుడ్డలు మధ్య మధ్యలో తింటుంటే పంటి తిన్న పెసరబ్యాళ్ళు టేస్ట్ కూడా చాలా టేస్ట్ ఉంది. పెసరబ్యాళ్ళు. ఇవేనండి మా ఇంట్లో నైట్ స్పెషల్. బెల్లం అన్నం, చపాతి, వైట్ రైస్, చిక్కుడుకాయ కర్రీ. చాలా అంటే చాలా టేస్ట్ ఉన్నాయి. మీ ఇంట్లో కూడా మీరు ఇలాగే చేసుకొని తినండి. మా వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.
బాయ్.